ఈరోజు మీకు ఒక ఉద్యోగం త్వరగా వచ్చే మంచి చిట్కా చెప్తున్నాను. ఇది ప్రతిరోజు చేయండి. గురువారం మొదలుపెట్టి మీ ఉద్యోగం వచ్చే అంతవరకు ఈ చిట్కాని చేస్తూ ఉండండి. కొంచెం పసుపు తీసుకొని ఇక్కడ, ఇది శుక్రగ్రహానికి సంబంధించిన ప్లేస్ అన్నమాట. అందుకని ఇక్కడ పదకొండు సార్లు ఓం వషట్కరాయ నమ, ఓం వషట్కరాయ నమ, ఓం వషట్కరాయ నమ ఇలా రౌండ్ తిప్పుతూ ఉండండి. లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమో, ఓం నమో భగవతే వాసుదేవాయ నమో భగవతే వాసుదేవాయ నమో, ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని ప్రతిరోజు ఇలా పసుపు తీసుకొని ఇలా చదవండి. ఒకవేళ మీకు వీలు లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమో అనే మంత్రాన్ని తప్పకుండా పదకొండు సార్లు, ఓం వషట్కరాయ నమో పదకొండు సార్లు చదవండి. మీకు టైం ఉంటే మాత్రం నూట ఎనిమిది సార్లు చదువుకొని ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు ఇలా చేసుకొని ఇంటర్వ్యూకి వెళ్తే తప్పకుండా సక్సెస్ అయ్యి మీకు తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. ఇలా ప్రయత్నించి చూడండి. ఒకవేళ మీకు ఉద్యోగం వస్తే మాత్రం తప్పకుండా నాకు తెలియజేయగలరు, కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమో, నమో భగవతే వాసుదేవాయ నమో భగవతే వాసుదేవాయ నమో వషట్కరాయ నమో వషట్కరాయ నమో వషట్కరాయ నమో. శ్రీమాత్రే నమః.